ఈ మధ్యకాలంలో జరుగుతూ ఉండే కొన్ని సంఘటనలను పరిశీలించిన పిమ్మట ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కరువైందనేది నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్ని రకాల ప్రజలకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేదు నకిలీ డాక్యుమెంట్ల తయారీతో నకిలీ సీళ్లు తయారు చేసుకొని అధికారుల యొక్క సంతకాలు కూడా ఫోర్జరీ వాళ్ళే చేసి కష్టపడి సంపాదించుకున్న ప్రజల యొక్క ఆస్తులకు రాబందులాగా వాళ్ళే పరిస్థితి ఏర్పడింది ప్రొద్దుటూరు పట్టణంలో అందుకే బాధ్యత కలిగిన ఓ ప్రజాప్రతినిధిగా ఓ ప్రతిపక్ష పార్టీ నాయకునిగా రెండు మార్లు ఎమ్మెల్యేగా మీ దయచేత కాబడిన నేను మీ కొరకే ఈ సమావేశం ఏర్పాటు చేసి చెప్తా ఉన్నా పొద్దుటూర్ని పట్టణంలో ఎవరైనా ఆస్తులు కొనేటప్పుడు ఖాళీ జాగాలు కానీ ఆ జాగాలలో చిన్న చిన్నపాటి కన్స్ట్రక్షన్స్ ఏదైనా జరుగుతూ ఉండి కానీ ఏదైనా కొనాలన్నప్పుడు ఒకటికి రెండు సార్లు రెండుకు మూడు సార్లు ఆలోచన చేసి ఆ పత్రాలను నిశ్చితంగా పరిశీలించి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈసీ ఎత్తి లింక్ డాక్యుమెంట్ల జోలికి పోయి ఇంకా కొంత లోతుకు ఎవరి అయినా సరే విచారించుకున్న పిమ్మట ఇది సజావైనటువంటి పత్రాలే ఇది సజావైనటువంటి లీగలైజ్గా ఉండబడిన ఆస్తే అని మీరు ధృవీకరించుకున్న పిమ్మట ఆస్తులను కొనుగోలు చేసే కార్యక్రమము డబ్బులు కట్టే కార్యక్రమం చేయండి లేదంటే కష్టపడి మీ రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి మీ పిల్లల కోసమని కూడబెట్టుకునే డబ్బును కోడిపిల్లను గద్దద నగపోయినట్టు ఇద్దరు ఇట్లాంటి మనుషులు నిన్న మొన్న జరిగిన ఉదంతాలు చూసినారు కదా అది ఊహించుకునేదానికి ఎంతో బాధ కలిగే అంశం ఎట్లా వీళ్ళు మోసం చేస్తున్నారు అనేది మొన్న నేను చెప్పినా శేఖర్ యాదవ్ సంబంధించిన ఆస్తికి సంబంధించి ఎట్లా మోసం చేసినారు అనేది శేఖర్ యాదవ్ కూడా చెప్పినాడు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఈరోజు ఉంది కాబట్టి అంతకు మించినటువంటి సమాచారం ఉంది కాబట్టి ఏదో గబ్బు పట్టేయాలనే ఉద్దేశం కానీ పోలీసులు ఏదో నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి పోలీసు వాళ్ళని విమర్శించాలని కానీ ఈ పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం కాదు ముఖ్య ఉద్దేశం నాకు తెలిసిన సమాచారాన్ని మీకు పంచడం మిమ్మల్ని జాగృతి చేయడం మీ ఆస్తులకు భద్రత తీసుకునే విషయంలో మిమ్మల్ని చైతన్యపరిచే పాత్ర పోషించాలని చెప్పి నా దగ్గర ఉండే సమాచారాన్ని మీ ముందుకు తెస్తా ఉన్నా ఉదాహరణకు శేఖర్కు సంబంధించిన ఆస్తికి సంబంధించి మనం చెప్పినాం వాళ్ళు ఎట్లా మోసం చేస్తున్నారు ఏ విధంగా మిమ్మల్ని మోసం చేయబోతారు అనే దానికి ఒక రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల్లోనే మీకు నేను ఎగ్జాంపుల్ చూపించకుండా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తయారు చేసిన నకిలీ దస్తావేజ్ రిజిస్టర్ కాబడినటువంటి పత్రాలలాగా తయారు చేసినది దీంట్లో సబ్రిస్టర్ సంతకం వాళ్ళదే ఉంటుంది దస్తావేజ్ నెంబర్ వాళ్ళే ఇస్తారు అన్ని వాళ్ళే చేస్తారు ఇక్కడ దస్తావేజ్ నెంబర్ అని ఒకటి ఇస్తారు ఇక్కడ ఇక్కడ ఏ దస్తావేజ్ కైనా ఒక నెంబర్ ఇస్తారు ఇది నా ఏళ్ళు పెట్టే చోట ఐదు వందల నలభై ఏడు అని ఏంది దస్తావేజు నెంబర్ అంటే కదా మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో దస్తావేజు కొనుక్కొని స్టాంపులు రాసే అన్నంతా రాసి పెట్టిన తర్వాత ఆ దస్తావేజ్కి ఒక నెంబరు అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఇది ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఈ నెల జూన్ ఈరోజు ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడో తారీఖున ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నేను ఒక ఆస్తి రిజిస్టర్ చేసుకుంటా ఉండేటప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో నా దస్తావేజ్కి ఒక నెంబర్ ఇస్తాడు ఆయన అంటే అంతకుముందు ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయో ఆ పిమ్మట ఉండేదే నాకు ఒక దస్తావేజ్ నెంబర్ ఇస్తాడు ఈ దస్తావేజ్ నెంబర్ ప్రకారం వాళ్ళ ఇండెక్స్ అంతా రిజిస్టర్ అవుతుంది నేను ఏ ఆస్తి కొనుగోలు చేసినా ఏమనేది ఉంటుంది లాస్ట్కు ఈ దస్తావేజ్ నెంబర్ కూడా వాళ్ళు వేసినారు ఐదు వందల నలభై ఏడు అని ఎట్లా వేసినారు ఐదు వందల నలభై ఏడు అని అంటే ఊరికి నోటుకు వచ్చినది వేసినారు ఈ ఐదు వందల నలభై ఏడు దస్తావేజ్ నెంబర్ వాళ్ళు వేసినారు కాబట్టి సబ్్రిస్టర్ ఆఫీస్ లేక మనం మెంబోయి ఈ ఐదు వందల నలభై ఏడు దస్తావేజులో ఏ ఆస్తి ఉంది ఏది రిజిస్టర్ అయిందని చూస్తే ఐదు వందల నలభై ఏడు దస్తావేజుకు సబ్్రిస్టర్ ఆఫీసులో వాళ్ళు ఇచ్చిన రికార్డు ప్రకారం ఏంటంటే హనుమాన్ నగర్ లో ఉండే రెండున్నర సెంటు యొక్క స్థలం ఎనభై ఐదు దీని తర్వాత ఇదే ఆస్తి సేమ్ ఇదే ఆస్తి ఏం అచ్చర మార్పు లేదు ఒకటే ఇది పంతొమ్మిది సేమ్ ఏం మార్పు లేదు దీంట్లో ఏం ఆస్తి ఉందో ఏమి రాసినారో ఏం దస్తావేజ్ నెంబర్ వేసినారో అచ్చర మార్పు లేదు అచ్చర మార్పు లేదు ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లో ఒకటి తొమ్మిది ఎనిమిది దీంట్లో ఉంది ఒకటి తొమ్మిది ఎనిమిది దీంట్లో ఉంది దీంట్లో ఐదు ఉంది దీంట్లో సున్నా ఉంది ఒక అచ్చరమే మార్పు ఆస్తి అంతా ఒకటే ఎందుకు చేసినారు ఎనభై సేమ్ అంటే కదా శేఖర్ ఆస్తి ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది శేఖర్కు పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే ఈ భూమిని వెంచర్గా తయారు చేసి ముప్పై ఐదు ఫ్లాట్లుగా విడగొట్టి అమ్మేటప్పుడు ఈ ఆస్తి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాళ్ళ నకిలీ డాక్యుమెంట్ ఉంటే దానికి అంత విలువ ఉండదేమో అని చెప్పి ఎనభైకి చేసినారు అంటే దీనికంటే ముందు పుట్టిందని కోసం ఎనభై చేసినారు సరే చేసినారు బానే ఉంది నేను ఎట్లా మోసం చేస్తారు అనడానికి మీకు ప్రజలకు చెప్పేది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో చేసిన ఈ దస్తావేజు నకిలీ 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 వాళ్ళే స్టాంపు వాళ్ళే నకిలీ స్టాంపులు వాళ్ళే ఫోర్జరీ సంతకాలు అయిపోయింది దీన్ని తీసుకొని ఎవరికైనా అమ్మాలన్నా కొదవ పెట్టాలన్నా కానీ ఎవరైనా ఏమడుతారు ప్రజలారా మీరు దీని ముందు ఉండే డాక్యుమెంట్ అడుగుతారు నకల దీనికి ముందు ఏమంటారు లింకు డాక్యుమెంట్ అంటాం లింక్ మా అంటాం ఆ లింకు డాక్యుమెంట్ లేకపోతే కొనడానికి అమ్మడానికి కష్టం కాబట్టి ఈ మునీర్ అనే కౌన్సిలర్ ఏం చేసినాడంటే మునీర్ అనే కౌన్సిలర్ ఇదంతా చేసింది ఆయనే ఏం చేసినాడంటే దీన్ని లింకు డాక్యుమెంట్ ఉద్దేశపూర్వకంగా తన బంధువు అయినటువంటి మహిళ పేరుతో సబ్రిష్ పోయి రిజిస్టర్ చేసినాడు ఈ డాక్యుమెంట్ పెట్టి ఈ డాక్యుమెంట్ నకిలీ డాక్యుమెంట్ పెట్టి సబ్లిస్టర్ ఆఫీస్కి పోయి ఇది ఇంట్లో తయారు చేసుకున్నారు ఇంట్లో కాదు పంచాయతీ ఆఫీసులో తయారు చేసినారు ఇది కొత్త కొత్తపల్ల గ్రామ పంచాయతీ ఆఫీసులో ఇది తయారైనాయి నకిలీ పత్రాలు నకిలీ స్టాంపులు నకిలీ కోజ్జరీ సంతకాలు కేవలం ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి పంచాయతీ ఆఫీసులో తయారు చేసిన కోట్ల విలువ చేసే ఆస్తి ఇది దీని మళ్ళీ నంబర్ అనే ఉద్దేశంతో ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళా దీంతో పాటు నాకు దానికి కావాలా కాబట్టి లింకు డాక్యుమెంట్ కావాలి కాబట్టి వీళ్ళ బంధువు అయినటువంటి ఒక మహిళ పేరుతో ఈ మునిరే ఇది చేసినాడు మళ్ళీ సబ్రిస్టర్ ఆఫీసుపై ఇది అమ్మినట్టు దీంట్లో ఆఫీస్ లో పోతే ఇవన్నీ ఉంటాయి ఈ రెండు పెట్టుకొని ఇక్కడ మోసం ఏం జరిగింది జరిగిందా పంచాయతీ ఆఫీసులు కూర్చొని ఐదు వందల రూపాయలతో కోటి ఇరవై లక్షలు విలువ చేసే ఆస్తిని తయారు చేసుకున్నారు దానికి లింకు డాక్యుమెంట్ కావాలి కాబట్టి వాళ్ళ మరదల పేరుతోనో వాళ్ళ బంధువు పేరుతోనో సబ్ ఆఫీస్ కు పోయి రిజిస్టర్ చేసినారు సబ్ ఆఫీస్ ఆఫీసులో ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని ఎవరేమి గమనించేది ఉండదు ప్రజలారా వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఛార్జీ వస్తే చాలు స్టాంపు పెట్టి అక్కడ చేసేస్తారు గమనించుకోవాల్సినది మనమే ఇది ఒరిజినలా డూప్లికేటా మోసమా ఈసీ ఎత్తురామా లింకు డాక్యుమెంట్ ఎవరు నాలుగైదు లింక్ డాక్యుమెంట్ తీసుకున్నామా ఇది మనం చూసుకోవాలా మనం చూసుకోకపోతే ఈ మోసగాళ్ళ చేతిలో మనం నీరు మోసపోయే ప్రమాదం ఉంది ఇతరు నకిలీ పత్రాలతో పంచాయతీ ఆఫీసులో ఐదు వందల రూపాయలు పెట్టి కోటి ఇరవై లక్షలు విలువ చేసి ఆస్తిని తయారు చేసి దానికి లింకు డాక్యుమెంట్ ఉండాలని చెప్పి తన బంధువైనటువంటి మహిళ పేరుతో సబ్రిస్ట్ ఆఫీస్కు పోయి రిజిస్టర్ చేసినాడు రిజిస్టర్ చేసిన తర్వాత ఈ రెండు కాగితాలు చూపించి ఈ రెండు కాగితాలు చూపించి ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి ఇది చాపాడు ఇది అన్యాయం ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి ఈయనకు తనఖా పెట్టినారు వడ్డీకి ఎన్ని లక్షలు ఇప్పించుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇతరులతో ఇప్పించుకొని ఈ ఆస్తిని పేరుతో రిజిస్టర్ చేపిస్తాము రెండు రూపాయల వడ్డీ కట్టాము పక్కా ని పేరుతో రిజిస్టర్ చేపిస్తామని ఈ నకిలీ దస్తావేజు నకిలీతో పాటు దానికి లింకు డాక్యుమెంట్ ఉండాలని చెప్పి వాళ్ళే ఉద్దేశపూర్వకంగా చేసిన రెండు డాక్యుమెంట్లు చూస్తే ఈ గురు భాస్కర్ రెడ్డి మోసిపోయినాడు మోసపోయినాడు ఆయన ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాడు ఇప్పుడు గురుభాస్కర్ రెడ్డికి స్టోరీ అంతా మేము ఇది మనం చెప్పిన తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూస్తే మోసపోయినాడు ఇంకా మోసం ఇంకొకటి దీంట్లో విచిత్రం ఏంటంటే ప్రజలారా జాగ్రత్త చాలా హుషారుగా ఉండండి ఈ ఆస్తిని మళ్ళా మునీరు ఇంకొకరికి అమ్మినాడు కోటి లక్షల కోటి రూపాయలుగా కోటి ఇరవై లక్షలుగా అమ్మినాడు అమ్మి వన్ బై ఫోర్త్ పదహైదు లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తారు కదా అది తీసుకోవాలా దానికి సంతకం ఎవరు పెట్టాలి లో ఎవరు పెట్టాలా సంతకం గురుభాస్కర్ రెడ్డి పెట్టాలా గురుభాస్కర్ రెడ్డికి పోయి అన్న నేను స్థలం అమ్మినా నేను వన్ బై ఫోర్త్ ఇస్తారు అగ్రిమెంట్ చేసి సంతకం పెట్టు నేను తీసుకుంటాను మళ్ళీ తర్వాత హరీష్ రప్పుడు ఇరవై ఐదు లక్షలను వడ్డీ తీసుకొని మిగతాది నేను తీసుకుంటా అని చెప్తే అని గురుభాస్కర్ రెడ్డి వచ్చి వాళ్ళ అగ్రిమెంట్ సంతకం పెట్టాడు తనది కానీ ఆస్తికి పాపం అయినా మోసపోయి ఇరవై లక్షలు తీసుకున్న నేరానికి పెట్టినాడు వాళ్ళు వన్ బై ఫోర్త్ ఇచ్చినారు ఆ లెక్క వీడు తీసుకున్నాడు మునీరు ఇప్పుడు డబ్బు పెట్టి కొన్నిటోడు ఎవడైతే ఉన్నాడో వాడు మోసపోయినాడు వడ్డీకి ఎవరైతే గురుభాస్కర్ రెడ్డి ఇచ్చినాడో ఈ గురుభాస్కర్ రెడ్డి మోసపోయినాడు లాభం అనేది ఎవరు మునీర్ అనే కౌన్సిలర్ మునీర్ అనే కౌన్సిలర్ వాళ్ళ తమ్ముని పేరుతో ఉంది బషీర్ అహ్మద్ బషీర్ అతని పేరుతో ఇంకా దీంట్లో విచిత్రం ఏంటంటే కామెడీ ప్రజలారా ఇది జోక్ నవ్వొచ్చేది పెద్ద జోక్ వచ్చేది ఏం తెలుసిన రెండు వేల ఇరవై రెండులో ఈ మునీర్ తమ్ముడి పేరుతో ఆస్తి రీసారు నకిలీ నకిలీనే పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ఆ ఆస్తిని అతని పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు ఆ డాక్యుమెంట్ లో వయసు కనపరుస్తారు కదా నా పేరుతో చేసుకునేప్పుడు రాచమల శివప్రసాద్ రెడ్డి మా నాయన పేరు శివశంకర్ రెడ్డి కుమారుడు రాజమండ శివప్రసాద్ నా వయసు యాభై ఎనిమిది అని చెప్పి రాశారు కదా అట్లా ఈ బషీర్ అహ్మద్ యొక్క వయస్సును పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆస్తి తన పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలను రాసినాడు ఎన్ని ముప్పై ఎనిమిది ఈ ఆస్తి ఇతని పేరుతో ఎప్పుడు రిజిస్టర్ కాబడింది ఎప్పుడు పుట్టిందని చూస్తే నలభై ఐదేళ్ళు అంటే ఇతను పుట్టక తలికే ఇతను పుట్టక ముందే ఏడు సంవత్సరాల ముందే ఇతని పేరుతో ఆస్తి ఏమనాల ప్రజలారా ఇప్పుడు ఈ ఐదు వందల రూపాయలు పెట్టి ఎక్కడో ఆఫీసులోనో పంచాయతీ ఆఫీసులోనో ఇంట్లోనో కూర్చొని అంటే ఒక ముఠా కలిసి తయారయ్యి దోపిడీ చేసేదానికి ప్రయత్నం చేసి కోటి ఇరవై లక్షలు పెట్టి శేఖర్ యాదవ్ ఆ స్థలాన్ని కొనింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఆరు నెలల క్రితం కొన్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజరెడ్డికి సంబంధించిన ముఖ్యమైన మర్యాదస్తులైన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల దగ్గర కొన్నాడు దారా భాస్కర్ రెడ్డి బాగుమర్తి రెడ్డి దగ్గర దారా భాస్కర్ రెడ్డి మర్యాదస్తుడు మంచోడు వరదరాజరెడ్డికి ఎంతో ముఖ్యుడు చాలా మర్యాదస్తుడు ఆ పిల్లోని బాహుమర్తి కేశవరెడ్డి దగ్గర కొన్నాడు ఆ కేశర్డ్డి కూడా ఎంత మర్యాదస్తుడు అంటే శేఖర్ కు ఫోన్ చేసి మూడు రోజుల క్రితం చెప్తున్నాడు శేఖర్ నువ్వు మంచోనివి మర్యాద సకాలం సకాలంలో నాకు లెక్కించినావు ఈ ఆస్తి సజావైనటువంటి ఆస్తి వాళ్ళు విధవలు మోసం చేస్తున్నారు నీకు ఏదైనా ప్రమాదం ఉంచితే నీకు ఏదైనా పోలీసులు కానీ మరొకరు కానీ అన్యాయం చేసే పరిస్థితి ఉంటే నా ఆస్తి నేను రిసర్చ్ చేయించుకుంటా నీతో నీ డబ్బు కోటి ఇరవై లక్షలు నీకు తిరిగి ఇస్తా శేఖర్ అతను మా దగ్గర ఉండబడిన అన్ని పత్రాలు తీసుకున్నాం మునీరు పేరుతో ఉండే వాళ్ళ తమ్ముని పేరుతో ఉండే నకిలీ పత్రాలు ఎనభై ఐదు ఎనభై ఇంకోరికి అమ్మినేది నకలు కోసం లింకు డాక్యుమెంట్ కోసము తర్వాత ఒక గురు భాస్కర్ రిజిస్టర్ చేయించినది ఇప్పుడు వేరే వాళ్ళకి చేసి అగ్రిమెంట్ చేసినది మా దగ్గర ఉండే ఒరిజినల్ పత్రాలు అన్ని కలిపి ఒక అర్జీ తయారు చేసి పోలీసు వాళ్ళకి ఇచ్చినాం సబ్స్ట్ ఆఫీసులో కనుక్కోబన్నాం అంత తీసుకొని నిగ్గు దేల్చామని చెప్పినాం ఈ నిగ్గు దేల్చేదానికి ఏమీ లేదు వాస్తవానికి అయితే ఒక గంట కూడా లేదంతా మా దగ్గరనే ఉంది ఇప్పుడు కూడా ఇంకా నిగ్గు తెలిసకుండా ఇంకా నానబెట్టి వాళ్ళు నోటీసులు ఇచ్చి ఈ స్థలంలోకి నువ్వు దిగొద్దు వాళ్ళు దిగద్దు అంటే ఇంతకంటే అన్యాయం మరొకటి లేదు పోలీసు ద్వారా మెట్టుతో మెట్టుతో బూటుతో మా మా ఉంటే అంతే తప్ప వానికి నోటీస్ ఇచ్చినాం నీకు నోటీస్ ఇచ్చినాం భూమి లేక స్థలం లేక దిగద్దంటే అన్యాయం ఒక రోజు రెండు రోజుల మూడు రోజుల మీరు నీకు తేల్చేంత దిగద్దంటే నీకుంటాం కోట్ల రూపాయలు పెట్టి మా ఆస్తి పెట్టుకొని మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే మీరు దిగద్దని చెప్పి సంవత్సరాలు పెట్టి సంవత్సరాలు ఆరు నెలలు పెడితే అది అన్యాయం కాదు ఆ పని మీరు చేయొద్దు వారమా పది రోజుల మీరు తేల్చే తరుకు పోవద్దు భూమి లేకంటే పోము వారమో పది రోజుల తర్వాత తేల్చి బూట్ కలుతుంది అనండి తప్పు ఉంటే వాడిని ఈ విషయం పైన మా దగ్గర నుండి సమాచారంతో డిఎస్పీ గారిని కలిసి బంగారెడ్డి వైస్ చైర్మన్ కౌన్సిలర్లు శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు కలిసి డిఎస్పీ గారికి అర్జీ ఇస్తాం స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ కూడా పర్సనల్గా శేఖర్ యాదవ్ కలిసి వాళ్ళకు కూడా అర్జీ ఇస్తానాం ఎస్పీ గారికి కూడా కాపీ టు ఎస్పీ గారికి కూడా అర్జీ పంపిస్తున్నాం దీని మీద మేము లీగల్ గా ఎంత దూరం పోరాడాలనో అంత దూరము పోరాడతాం మా పది సెంటల స్థలం కోసం కాదు మా స్థలం మా దగ్గరనే ఉంది మా ఈ ఊర్లో ఉండే ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండేదాని కోసం ఈ ముఠా ఇడికి సమాప్తమయ్యేదాని కోసం ఇంకొకరి ఇటువంటి కాగితాలతో రాకుండా ఉండేదాని కోసం లీగల్ గా ఎంత పోరాటం చేయాలనో పోలీస్ శాఖ ఉన్న ప్రభుత్వ అధికారులు కోర్టు అన్ని చోట్ల పోతాం నేను ఫైనల్గా ప్రజలకు చెప్పేది మీరు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఆస్తులు ఎక్కడైనా కొనుగోలు చేసేటప్పుడు ఈ నకిలీ దస్తావేజుల ముఠా ఉంది కాబట్టి ఇదిగో ఇంత ఉదంతం మీకు చెప్పినా కాబట్టి ఒకటికి మూడు సార్లు మీరు పత్రాలను పరిశీలించి జాగ్రత్త పడిన తర్వాతనే ఆస్తులను మీరు కొనండి అనేది ఒకటి చెప్తాను రెండవది ఇటువంటి దొంగల ముఠాకు మద్దతు ఇవ్వకుండా మీ అభిప్రాయాన్ని మార్చుకొని ప్రజాహితం కోసం పనిచేయండి వరదరాజనెడ్డి గారు కుమారుడైనటువంటి కొండారెడ్డి గారు అని చెప్పి వారి హితవు చెప్తా ఉన్నా మూడవది పోలీసులు కొండారెడ్డి చెబితే పనిచేస్తాం అని చెప్పి కొండారెడ్డి చెబితే తప్పుడు మార్గంలో కూడా పనిచేసే విధానాన్ని విడనాడాల్సిన బాధ్యత ఈ ఊళ్ళో ఉండే పోలీసులకు ఉంది నాలుగు వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే ఏకైక మార్గం ఎస్పీ గారు ఈ ఊరి ఇటువంటి విషయాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టాల్సిన బాధ్యత ఉంది ఐదు ఎవరు చేసినా ఎవరు ఏమి చేయకపోయినా ప్రజల ఆస్తులకు అన్యాయం జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాచమని శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ ఉండి మా వాళ్ళందరం కూడా ఈ మృతడూరు పట్టణంలో నుండి సామాన్య ప్రజల కోసం మీ ఆస్తుల భద్రతకు అన్యాయం జరిగినప్పుడు మేము బజార్లోకి వస్తాం మీ పక్షాన పోలీస్ స్టేషన్కి వస్తాం మీ పక్షాన ఎక్కడికి రమ్మన్నే వచ్చి కొట్లాడేదానికి సంసిద్ధంగా ఉండామని తెలియజేస్తూ చలో హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొదుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి